మిత్రులారా, తెలంగాణలో ఎట్టకేలకు రెండో విమానాశ్రయం మామునూరు విమానాశ్రయం అనుమతులన్నీ దొరికాయని, ఇక విమానాశ్రయ నిర్మాణం కోసం భూసేకరణ మాత్రమే మిగిలిందని ప్రభుత్వ ప్రకటనలు, ప్రతిపక్షాల ప్రకటనలు కూడా వస్తున్నాయి. అది మాత్రమే కాదు, మామునూరు విమానాశ్రయాన్ని సాధించింది మేమంటే మేమని ఒకవైపు కాంగ్రెస్, మరొక వైపు భారతీయ జనతా పార్టీ సిగపట్లు కూడా పట్టుకుంటున్నాయి. కానీ మామునూరు విమానాశ్రయం, వరంగల్ విమానాశ్రయం రావడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వాలు కాదు, ఒక కార్పొరేట్ సంస్థ. ఆ కార్పొరేట్ సంస్థ నాకు అభ్యంతరం లేదు అని ఒక లేఖ ఇచ్చినందువల్ల మాత్రమే మామునూరు విమానాశ్రయ పనులు ప్రారంభమయ్యాయి. ఆశ్చర్యం వేస్తుంది కదా, ఈ దేశంలో ఒక కార్పొరేట్ సంస్థకు ప్రభుత్వాలను మించిన అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దేశంలో సార్వభౌమాధికారం, సార్వభౌమం అనే మాటకే అర్థం భూమి మీద సర్వాధికారాలు ఉండడం. భూమి మీద సర్వాధికారాలు ప్రజలకు ఉండాలి, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి ఉండాలి, సార్వభౌమాధికారం ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఫలాని భూమిలో విమానాశ్రయం పెట్టాలా లేదా అనేది ఒక కార్పొరేట్ సంస్థ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, నాకు అభ్యంతరం లేదు అని ధృవీకరణ పత్రం ఇచ్చిందట. అందువల్ల మామునూరు విమానాశ్రయ పనులు ప్రారంభమవుతున్నాయట. ఎంత హాస్యాస్పదమైన, ఎంత విచిత్రమైన లోకంలో మనం బతుకుతున్నాం. కార్పొరేట్లు పాలిస్తున్నాయా? ప్రభుత్వాలు పాలిస్తున్నాయా? ప్రజల అభిమతం, ప్రజల ఆకాంక్షలు, ప్రజల కోరికలు, తమకు విమానాశ్రయం కావాలనో వద్దనో ప్రజల ఆకాంక్ష ప్రధానం కాదు. ఒక కార్పొరేట్ సంస్థ అభ్యంతరం చెప్తుందా, అభ్యంతరం చెప్పదా అనేదే ప్రధానం. వివరాల్లోకి వెళ్దాం. అసలు ఒక కార్పొరేట్ సంస్థకు ఇంత అధికారం ఎట్లా వచ్చింది? రెండు వేల నాలుగులో బేగంపేట విమానాశ్రయం సరిపోవడం లేదు, అందువల్ల హైదరాబాద్ పరిసరాల్లో ఎక్కడైనా కొత్త విమానాశ్రయం ఏర్పాటు చేయాలి అనే ఆలోచన మొదలైనప్పుడు శంషాబాద్ విమానాశ్రయ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. విమానాశ్రయాలన్నీ కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంటాయి. సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ అని కేంద్ర ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖ ఉంది. ఆ మంత్రిత్వ శాఖ టెండర్లు పాడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం భూమి సమకూరుస్తుంది, తద్వారా విమానాశ్రయాలు ఏర్పడతాయి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఎకరాల భూమి సేకరించి శంషాబాద్ విమానాశ్రయం కోసం ఇచ్చింది. కేంద్ర విమానయాన మంత్రిత్వ శాఖ టెండర్లు పిలిచి జిఎంఆర్ అనే ఒక కంపెనీకి, గ్రంథి మాధవరావు అనే ఒక విజయనగరం జిల్లా రాజాంకు చెందిన వ్యాపార కుటుంబం క్రమక్రమంగా ఎదిగి ఇవాళ విమానాశ్రయాలు నిర్మించే, నిర్వహించే స్థాయికి ఎదిగింది. ఆ సంస్థ టెండర్లో హైదరాబాద్ విమానాశ్రయాన్ని గెలుచుకుంది.
గెలుచుకున్న తర్వాత విమానయాన మంత్రిత్వ శాఖ జిఎంఆర్ కంపెనీకి, హైదరాబాద్ విమానాశ్రయం నిర్వహించే కంపెనీకి కన్సెషన్ అగ్రిమెంట్ అనే అగ్రిమెంట్ రాసిచ్చింది. నిజానికి అగ్రిమెంట్ అన్నప్పుడు ఎప్పుడైనా వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బాధ్యతలు ఏమిటి, వీళ్ళ బాధ్యతలు ఏమిటి, వీళ్ళ విధి నిషేధాలు ఏమిటి, వాళ్ళ విధి నిషేధాలు ఏమిటి రాసుకోవాలి. కానీ దాదాపు అరవై ఆరు పేజీల పత్రం ఇది. Concessional agreement for the development, construction, operation and maintenance of the Hyderabad International Airport between Ministry of Civil Aviation, Government of India and Hyderabad International Airport Limited. G M R సంస్థ ఈ హైదరాబాద్ విమానాశ్రయాన్ని నిర్మించడం కోసం, నిర్వహించడం కోసం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసింది. ఈ సంస్థకు కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖకు మధ్య ఒప్పందం కుదిరింది. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవైన సంతకాలయ్యాయి. ఈ ఒప్పందంలో ఫైవ్ పాయింట్ టూ అంటారు, ఎక్స్క్లూజివిటీ అనేది ఆ క్లాజ్. ఆ నిబంధన ఏం చెప్తుందంటే విమానాశ్రయం నిర్వహించే కంపెనీకి ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి. ఏమిటా ప్రత్యేక అధికారాలు? ఈ విమానాశ్రయం ప్రారంభమైన తేదీ నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో మరొక విమానాశ్రయాన్ని నిర్మించడం కానీ, ఉన్న విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయడం కానీ చేయడానికి వీలు లేదు. కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయాన్ని నిర్వహించబోయే కంపెనీకి రాసి ఇచ్చిన తన అధికారాలను తానే వదులుకున్న, తనను తాను తాకట్టు పెట్టుకున్న ఒప్పందం. ఈ రెండు క్లాజుల ప్రకారం నూట యాభై కిలోమీటర్లు కూడా మామూలు భూమార్గం కాదు. భూమార్గంలో రోడ్డు అటు ఇటు మలుపులు తిరుగుతుంది కనుక నూట యాభై కిలోమీటర్లు దగ్గర రావచ్చు, దూరం రావచ్చు. ఏరియల్ డిస్టెన్స్ అంటే కాకి వెళ్ళే దూరం అంటారు, క్రౌస్ డిస్టెన్స్ అంటారు. నేరుగా ఆకాశ మార్గంలో నూట యాభై కిలోమీటర్ల రెండు వేల నాలుగులో అంగీకరించింది. రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై మూడున శంషాబాద్ విమానాశ్రయం ప్రారంభమైంది. అంటే ఈ ఒప్పందం ప్రకారం రెండు వేల ముప్పై మూడు మార్చి ఇరవై రెండు వరకు నూట యాభై కిలోమీటర్ల ఆకాశ మార్గం దూరంలో రావడానికి వీల్లేదు. ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయం తెలుసు. కానీ ప్రజలను భ్రమల్లో ముంచడానికి, ప్రజలను మాయ చేయడానికి తెలంగాణలో కొత్తగా ఆరు విమానాశ్రయాలు రాబోతున్నాయి అని అన్ని ప్రభుత్వాలు ప్రకటించాయి. అంతకు ముందున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ప్రకటించాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న TRS, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రకటించాయి. ఈ ఆరు విమానాశ్రయాలు ఏమిటి? ఒకటి గుడిబండ, మహబూబ్ నగర్ జిల్లాలో దేవరకద్ర దగ్గర గుడిబండ అని ఒక చోట విమానాశ్రయం పెడతాము. రెండోది మామునూరు, వరంగల్ దగ్గర మామునూరు విమానాశ్రయం రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి నుంచి ఉంది, దాన్ని అభివృద్ధి చేస్తాము. మూడోది జక్రాన్పల్లి, నిజామాబాద్ దగ్గర జక్రాన్పల్లి దగ్గర విమానాశ్రయం నిర్మిస్తాము. పాత కరీంనగర్ జిల్లా బస్ పెద్దపల్లి దగ్గర బసంత్ నగర్లో విమానాశ్రయం నిర్మిస్తాము. ఇవి రెండు కాకుండా ఆదిలాబాద్లోను కొత్తగూడెంలోను కూడా విమానాశ్రయాలు నిర్మిస్తాము. ఆరు విమానాశ్రయాల గురించి తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలు చెప్తూ పోయింది. ఈ చట్టం ప్రకారం, ఈ నిబంధన ప్రకారం, ఈ ఒప్పందం ప్రకారం నూట యాభై కిలోమీటర్ల లోపల కొత్త విమానాశ్రయం రావడానికి వీల్లేదు కదా, ఎట్లా మీరు ఈ వాగ్దానం, పచ్చి బూటకపు వాగ్దానం చేస్తున్నారు అని ఎవరు అడగడం అడగలేకపోయారు. గుడిబండ నూట ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మామునూరు నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. జక్రాన్పల్లి నూట యాభై మూడు కిలోమీటర్లు, అంటే కేవలం మూడు కిలోమీటర్లు ఎక్కువ ఉంది. అది కూడా న్యాయ వివాదాల్లోకి, కోర్టు వివాదాల్లోకి పోతే ఏమవుతుందో తెలియదు. బసంత్ నగర్ నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ఈ పరిధి కాకుండా ఆదిలాబాద్లోను కొత్తగూడెంలోను పరిధి అవతల ఉన్నాయి కాబట్టి అక్కడ రెండు చోట్ల మాత్రమే ఈ నిబంధనలకు లోబడి పెట్టవచ్చు. కానీ ఆ రెండు చోట్ల ట్రాఫిక్ ఉంటుందో లేదో తెలియదు, విమానాశ్రయం గిట్టుబాటు అవుతుందో లేదో తెలియదు. ఆ రెండు చోట్ల ముఖ్యంగా కొత్తగూడెం దగ్గర బబ్బెరచల్కలో విమానాశ్రయ ప్రయత్నాలు కొంతకాలం సాగాయి. అది దండకారణ్యంలో విప్లవోద్యమం మీద బాంబు దాడులు జరపడానికి, ఒక వైమానిక స్థావరంగా ఉపయోగపడడానికి, సైనిక బలగాలను దించడానికి మాత్రమే ఆ ప్రయత్నాలు జరిగాయి. సరే, అదంతా అయిపోయింది. ఈ మొత్తం క్రమంలో ప్రభుత్వానికి అవకాశం లేదా అంటే, ఇది ప్రభుత్వమే రాసి ఇచ్చిన ఒప్పందం కాబట్టి, అందులోనూ అన్యాయంగా కుదిరిన ఒప్పందం కాబట్టి, అందులోనూ ప్రభుత్వం ఏ పని చేయాలి అనే విషయాన్ని కార్పొరేట్ సంస్థల అభ్యంతరాలకు లోబడి చేయాలి అని ఈ ఒప్పందం చెప్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. వెనక్కి తీసుకోలేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో రెండు వేల నాలుగులో కుదిరిన ఒప్పందం. అటువంటి అప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ అన్ని తప్పులు చేసింది, ఆ తప్పులను మేము సవరిస్తున్నాం అన్నారు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ ఒప్పందాన్ని వాళ్ళు మార్చలేదు. ఈ ఒప్పందాన్ని వెనక్కి తీసుకుంటాము అని సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ మాట్లాడలేదు. కనీసం ఐదు పాయింట్ రెండు పాయింట్ రెండును వెనక్కి తీసుకోండి, మేము దానికి మినహాయింపులు ఇస్తున్నాము అని కూడా జిఎంఆర్తో మాట్లాడలేదు. అంటే కార్పొరేట్లే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. ప్రభుత్వ నిర్ణయాలు కార్పొరేట్ల నిర్ణయాలకు లోబడి ఉంటున్నాయి. చిట్ట చివరికి ఇప్పుడు జిఎంఆర్ సంస్థ, హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ అనే సంస్థ ద్వారా కేంద్ర ప్రభుత్వానికో రాష్ట్ర ప్రభుత్వానికో సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖకో ఒక ఉత్తరం రాసిందట. ఆ ఉత్తరంలో ఈ నూట యాభై కిలోమీటర్ల పరిధి లోపల కొత్త విమానాశ్రయాలు పెట్టకూడదు అనే నిబంధనను వరంగల్ పరిసరాల్లోని మామునూరు విమానాశ్రయం కోసం పక్కన పెడుతున్నాను, సస్పెండ్ చేస్తున్నాను, నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తున్నాను. ఎంత హాస్యాస్పదం, ఎంత విచిత్రం. ప్రభుత్వం ఏ పని చేయొచ్చునో చేయకూడదో ఒక కార్పొరేట్ సంస్థ నో అబ్జెక్షన్ ఇస్తుంది. కార్పొరేట్లు పైన ఉన్నారా, ప్రభుత్వం పైన ఉన్నదా? మనందరం ఆలోచించవలసిన విషయం ఇది. పోనీ ఈ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కూడా ఆరు విమానాశ్రయాలకు నో అబ్జెక్షన్ ఇచ్చారా? కాదు. చాలా స్పష్టంగా this no objection certificate is applicable only for the Mamnoor airport and not to be considered as a precedent to subsequent plans to develop any other airports by the Airports Authority of India or the Government of Telangana and as may get covered under clause five point two of the concession agreement of Hyderabad Airports International Limited. ఇది వాళ్ళు ఉత్తరంలో స్పష్టంగా రాశారు. ఇది మేము కేవలం మామునూరు కోసమే మీకు జాలిదలిచి దయదలిచి కార్పొరేట్లు ప్రభుత్వానికి దయదలిచి ఇస్తున్నాయి. ఈ మామునూరు ఎయిర్పోర్ట్కు మాత్రమే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తున్నాము, కొత్త ప్రణాళికలు వేయకూడదు, కొత్త విమానాశ్రయాలు పెట్టకూడదు అని ఇప్పుడు కూడా జిఎంఆర్ సంస్థ రాసింది. ఇది రాసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము బంధ విముక్తులై, ఇన్నాళ్ళు కార్పొరేట్ల చేత బంధితులై ఉన్నారు. ఆ బంధ విముక్తులై మామునూరులో విమానాశ్రయం పెడతాము. మామునూరులో విమానాశ్రయం పెట్టాలంటే, ఉన్న విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయాలంటే, మెరుగుపరచాలంటే, ఉన్నతీకరించాలంటే కొత్తగా ఇంకొక రెండు వందల యాభై మూడు ఎకరాల స్థలం కావాలి. ఈ రెండు వందల యాభై మూడు ఎకరాల స్థల సేకరణ ప్రారంభిస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రకటన జరుగుతూ ఉండగానే వరంగల్లోనూ హైదరాబాద్లోనూ భారతీయ జనతా పార్టీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మామునూరు మేం తెచ్చామంటే మేం తెచ్చాం అని వీధుల్లోకి వచ్చి కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రభుత్వ అధీనంలోని, కేంద్ర ప్రభుత్వ అధీనంలోని ఒక విమానాశ్రయ నిర్మాణం జరగాలంటే ఒకానొక కార్పొరేట్ సంస్థ నాకు అభ్యంతరం లేదు అని ప్రకటిస్తే తప్ప సాధ్యమయ్యే పరిస్థితి లేదు. అట్లా వాళ్ళకు ఆ అధికారం ఇచ్చింది ప్రభుత్వమే. పాత రోజుల్లో ఒక సామెత చెప్తారు, తల్లిని తండ్రిని నరికేసి వచ్చి బాబు నేను అనాథను అన్నారట. ప్రభుత్వాలు తమ అధికారాలను సంపూర్ణంగా కార్పొరేట్లకు ధారాదత్తం చేసి కార్పొరేట్ల చేతిలో అన్ని అధికారాలు పెట్టి కార్పొరేట్లు ఎప్పుడో ఒకప్పుడు జాలిదలిచి నో అబ్జెక్షన్ అంటే తాము ముందుకు కదులుతాయి, లేకపోతే కదలడానికి అవకాశమే లేదు. కానీ ఈలోగా ఈ వ్యవహారమంతా, లోగుట్టు వ్యవహారమంతా తెలియని ప్రజలను భ్రమల్లో ముంచుతూ ఉండొచ్చు, నమ్మిస్తూ ఉండొచ్చు, మాయ చేస్తూ ఉండొచ్చు. ఈ ఒప్పందం ఉన్నప్పటికీ రెండు వేల నాలుగులో ఒప్పందం కుదిరింది, రెండు వేల ఎనిమిది నుంచి అమల్లో ఉంది, రెండు వేల తొమ్మిది నుంచి కూడా ప్రభుత్వాలు ఈ అబద్ధం ఆడుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కనీసం అరడజను సార్లు ముఖ్యమంత్రులు, ఆ మంత్రివర్గంలోని ప్రముఖులు ఆరు విమానాశ్రయాలు తెస్తాం, విమానాశ్రయాల పని జరుగుతూ ఉంది, ఎక్కడా ఇంచు కదలలేదు. ఈ ఒప్పందంలోని ఈ నిబంధన తొలగిస్తే తప్ప కొత్త విమానాశ్రయం రావడానికి అవకాశం లేదు. అసలు ఈ ఒప్పందమే ప్రజా వ్యతిరేక ఒప్పందం, దీన్ని రద్దు చేస్తున్నాము అని ప్రకటించే ధైర్యం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ లేదు. ఇది ఈ దేశంలో సాగుతున్న పారిశ్రామిక సేవారంగ వ్యవసాయ అభివృద్ధి. వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలలో ప్రభుత్వం ఏమన్నా చెయ్యదలుచుకుంటే, చేయాలని ఆలోచిస్తే దానికి ఎక్కడో ఓ చోట ఇంతకు ముందే తన అధికారాలను కార్పొరేట్లకు దఖలు పరిచిన ఉదాహరణలుంటాయి. వాళ్ళు నో ఆబ్జెక్షన్ ఇస్తే తప్ప ఈ పని ముందుకు కదలదు. ఇది మన ప్రభుత్వం.